హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజైతే నా పాత బ్యాంగిల్స్ కొన్ని అయితే ఓల్డ్ ఇస్ గోల్డ్ అనే కాన్సెప్ట్తో కొంచెం డిఫరెంట్గా మళ్ళీ తయారు చేద్దామని అనుకుంటున్నాను, ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్కి తగ్గట్టుగా. అయితే ఈ గాజులు ఏంటి అంటే నాకు ఒకరు గాజులు గౌరీ నోము కోసం అని చెప్పి నాకు ఇచ్చారనమాట అండి. సో అయితే గాజులు నన్నే సెలెక్ట్ చేసుకోమన్నారు. బట్ అప్పుడప్పుడు ఎంత తెలివైన వాళ్ళైనా సరే కొంచెం పప్పులో కాలేస్తారు కదా. రెగ్యులర్గా నేనైతే పప్పులో కాలే వేస్తుంటాను అనుకోండి, అది వేరే విషయం. అయితే నేను బాగా పెద్ద సైజ్ అయితే తీసుకున్నాను అనమాట అండి. అప్పుడు అది తీసుకున్న తర్వాత అవి నార్మల్గా వేసుకుంటే బాగా లూజ్గా అనిపిస్తున్నాయి అనమాట. సో నాకేమనిపించిందంటే సరే ఈ ఓల్డ్ ఇస్ గోల్డ్ అనేది ఒక చక్కటి సిరీస్ చేద్దామని అనిపించింది అనమాట. సో అలా చేసినప్పుడు మనం ఇలా థ్రెడ్ బ్యాంగిల్స్ ఎందుకు ట్రై చేయకూడదు, ఇన్ కేస్ ఇది నాకు నేనే వేసుకుంటాను కాబట్టి కొంచెం ఆ థ్రెడ్స్ అవి ఎట్లా వచ్చినా ఎలా వచ్చినా ఏ రకంగా వచ్చినా ఓకే, నా నా గాజులే కాబట్టి నాకు ప్రాబ్లం ఉండదు అన్నట్టుగా నేనైతే ట్రై చేశాను అనమాట. సో దాని మీద ఉన్న డిజైన్కి ఇవన్నాటికి కూడా నిజంగా థ్రెడ్ అయితే అన్ఈవెన్గానే వచ్చిందండి. ఇంకోటి ఏంటంటే నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. అది కూడా నేను ట్రై చేయడం ట్రై చేయడమే ఆల్రెడీ డిజైన్ ఉన్న బ్యాంగిల్స్ మీద ట్రై ట్రై చేశాను. సో ఇప్పుడు ఇవన్నీ ఎలా వచ్చినాయి అంటే బట్ థ్రెడ్ రావడం కొంచెం ఎత్తు పల్లాలు వచ్చింది, అన్ఈవెన్గా అయితే థ్రెడ్ తిప్పాను గాజులకి. కానీ వర్క్ అయితే నాకైతే ఫస్ట్ టైం చేసిన వర్కే కానీ నా వర్క్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట అండి. సో నాలుగు గాజుల్ని కలిపి మిడిల్లో వేసుకోవడానికి అన్నట్టుగా ఇలా పెద్ద ఫ్లవర్తో డిజైన్ చేశాను. అండ్ సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ని అటు ఇటు వేసుకోవడానికి డిజైన్ చేశాను అనమాట. శారీలో మెరూన్ ఆర్ ఆరెంజ్ కలర్ ఉంది. సో అందుకని చెప్పి ఒక నాలుగు చిన్న సైడ్ బ్యాంగిల్స్ వచ్చి ఆరెంజ్ తీసుకున్నాను, ఒక నాలుగు మె సైడ్ బ్యాంగిల్స్ మెరూన్ కలర్ తీసుకున్నాను అనమాట. సో ఇలా తీసుకున్నప్పుడు కొంచెం నాకేంటి అంటే మరి నిజంగా ప్రొఫెషనల్స్ అయితే ఎలా చేస్తారో నాకు తెలియదు, బట్ నాకు వచ్చినట్టయితే నేను చేశాను. అండ్ ఇవైతే ఎప్పుడో పాత బ్యాంగిల్స్ ఉన్నాయన్నమాట. సో ఆ బ్యాంగిల్స్కి నేను థ్రెడ్ చుట్టినప్పుడు ఏంటంటే అవి చాలా చక్కగా థ్రెడ్ రొటేట్ అయిందనమాట. అంటే పల్చగా రొటేట్ అయింది, చాలా బాగుంది. బట్ ఈ ఈ మట్టి గాజుల మీద, అది కూడా డిజైన్ ఉన్న మట్టి గాజుల మీద మనం థ్రెడ్ చుట్టేటప్పుడు అయితే అది నార్మల్ గాజులకు చుట్టినట్టుగా అయితే రాదండి, కొంచెం ఎత్తు పల్లాలు అయితే వచ్చేస్తుంది. సో అవన్నీ కూడా కవర్ చేసుకుని నేనైతే ఈ బ్యాంగిల్స్ని వాడడం ఇష్టం లేదు, పడేయడం ఇష్టం లేక ఆహ్, అలా పక్కన పెట్టాననమాట. ఎందుకంటే వేసుకుంటే అంత లూజ్ అయిపోయినాయి. సో, అవి నాకు తీసి పక్కన పెట్టడం ఏమాత్రం ఇష్టం లేదనమాట. నాకు పాతవనేవి చాలా ఇంట్రెస్ట్ దాచుకోవడం. అందులో కొన్ని కొన్ని ఎందుకో తెలీదు ఆహ్, చ అలా ఉండిపోతాయనమాట. దానికి రీజన్ ఏంటి అంటే మనకసలు తెలీదు. సో, ఆ కాన్సెప్ట్‌లో నేనైతే ఇప్పుడు ఈ బ్యాంగిల్స్‌ని ఇలా తయారు చేశాననమాట అండి. నాకైతే చాలా బా అనిపించింది. అది కూడా నేను ఫస్ట్ టైం చేసినప్పుడు ఇంత అవుట్‌పుట్ అనేది ఇంత బా రావడం నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపించిందనమాట అండి. బట్ ఇందులో నేను ఏదైతే ఉద్దేశపూర్వకంగా చేశానో బ్యాంగిల్స్ పెద్దగా ఉన్నాయి కదా అని చెప్పి నేను కొంచెం బ్యాంగిల్స్‌కి థ్రెడ్ చుట్టడం వలన అవి మనకి సరిపోతాయేమో అని అనుకున్నాను. కాకపోతే ఆ పెద్ద సైజు పెద్ద సైజులానే ఉంది. బట్ కొంచెం అయితే కవర్ అయిందండి. సో, మొత్తానికి నా బ్యాంగిల్స్ అవుట్‌పుట్ అయితే ఇలా వచ్చిందండి.
నేను చేసిన బ్యాంగిల్స్ నాకు నచ్చడంలో వింత అయితే లేదండి. సో ఈ బ్యాంగిల్స్ మీకు నచ్చిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇదే కాకుండా ఓల్డ్ ఇస్ గోల్డ్ అనే కాన్సెప్ట్తో ఇంకో పాత విషయాన్ని కొత్త ధనాన్ని జోడిస్తూ మీ ముందుకైతే తీసుకొస్తానండి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.